నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి S-Cross, 2017 manufacturing, 18 registration vehicle. 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2018 ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. 1,54,000 చిల్లర రీడింగ్ ఉంది. 2012, 2012, 2025 వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది సార్. దాదాపు నాలుగిటికి నాలుగు 80% టైర్లు ఉన్నాయి. బండి ఒక బానట్ ఒకటి చేంజ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఈ యొక్క హెడ్ లైట్ కూడా చేంజ్ అయింది. బండికి నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ప్లస్ క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. 1,54,627 కిలోమీటర్లు తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఈ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. మేజర్గా అయితే బండికి అంటే సీటింగ్ డ్యామేజ్ కానీ అవి కానీ ఏం లేవు. ఒక ఫ్రంట్ పొజిషన్లో ఒక బానట్ ఒక్కటి రిప్లేస్ ఉంది. 2017 మోడల్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఆ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బండి అయితే జగిత్యాల లోకల్ వెహికలే సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి మా ఆఫీస్ దగ్గర ఉంది వెహికల్ అయితే చూసుకోర్రి. 2017 model, 18 registration, Zeta Maruti S-Cross Zeta variant sir ఇది. ఇందులో ఆల్ఫా టాప్, జెటా అనేది థర్డ్ అనుకోర్రి. రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ దాదాపు 70% వరకు ఉంది. లోపల కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో ఇది ఒక్కటి చిన్నగా డ్యామేజ్ అయితే అయింది సార్. ఇదైతే ఒరిజినల్ ఇది. ఇది కూడా డ్యామేజ్ అయింది, ఇది కూడా డ్యామేజ్ అయింది. ఆల్రెడీ ఉన్నదానికి చిన్న డెంటింగ్ పెయింటింగ్ అయింది ఇది. డీజిల్ వెహికల్, లీటర్కు 20 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ డోర్ ఒకటి రిప్లేస్ అయింది. ఒక బానట్ ఒకటి, ఒక డోర్ ఒకటి, ఇవన్నీ షోరూంలోనే రిప్లేస్ అయినాయి సార్. 1,54,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికలే. 2017 model, 18 registration vehicle, Maruti S-Cross Zeta variant. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది.
కస్టమర్ ధర 6,90,000 చెప్తున్నాడు సార్. కస్టమర్ ధర వచ్చేసి 6,90,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బంద్ కరోది. ఈ డిక్కీ ఒకటి బానట్ ఒకటి చేంజ్ అయింది. ఈ ఫ్రంట్ పొజిషన్లో ఈ లైట్ ఒకటి రిప్లేస్ అయింది సార్. కొత్త లైట్ ఇది. లైట్ ఒకటి రిప్లేస్ అయింది. గ్లాస్ ఒకటి కూడా రిప్లేస్ అయింది. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినలే ఉంది. మేజర్గా అయితే ఇంకేం డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది, పెట్టేసి. సార్ ఇది మారుతి S-Cross 2017 manufacturing ఉంది, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2018 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,54,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్ సార్ ఇది. ఇన్సూరెన్స్ కూడా 2025 12 నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 6,90,000 చెప్తున్నాడు సార్. కస్టమర్ ధర 6,90,000 చెప్తున్నాడు. ఫ్రంట్ పొజిషన్లో ఒక బానెట్ చేంజ్ ఉంది, వెనకాల ఒకసారి ఒక డోర్ కూడా రిప్లేస్ ఉంది. మేజర్గా అయితే దాదాపు 5కి 5 టైర్లు కూడా దాదాపు 80% ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. మీరు ఎవరైనా కావాలంటే కూడా షోరూంలో కూడా కంప్లీట్ చెక్ చేసుకోర్రి. ఇవి రెండు కూడా షోరూంలో రిప్లేస్ చేసిరంట. అంటే మామూలుగా చిన్న చిన్న డ్యామేజ్ ఉంటే చేసినా అని చెప్పారు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా తెప్పించుకొని చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్ దగ్గర ఉంది సార్. బండి జగిత్యాల మా లోకల్ వాళ్ళదే. కస్టమర్ ధర 6,90,000 చెప్తున్నాడు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Maruti S Cross 2017 manufacturing, 18 registration vehicle, S Cross Zeta variant sir ఇది. 1,54,000 చిల్లర రీడింగ్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికలే. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ బండి అయితే జెన్యూనే, కానీ ఒక బానట్ ఉన్న ఒక డోర్ రిప్లేస్ అయింది. అవి చిన్న చిన్న డ్యామేజ్లు ఉంటే చేసినా అని చెప్పారు. ఫ్రంట్ పొజిషన్లో మట్టుకు ఒక ఇది బంపర్లు ప్లస్ బానట్ ఇది కూడా రిప్లేస్ అయ్యి ఉంది. ఫర్దర్గా ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా లోకల్లోనే ఓనర్ ఉంటాడు, కావాలంటే కూడా పిలుస్తా, ఇబ్బంది లేదు. మీరు ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. 1,54,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే బోర్డు పైన ఇద్దరు నెంబర్లు ఉన్నాయి. కస్టమర్ ధర వచ్చేసి 6,90,000 చెప్తున్నాడు సార్. Thank you.